ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డూవా గ్రామీల్కి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే రూపోయే శుభార్త చెప్పిందండి రాష్ట్రంలో వీరందర ఖాతాల్లో కూడా ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే పడబోతున్నాయండి ఏ పథకాల ద్వారా డబ్బులు పడబోతున్నాయని చెప్తాను అదేవిధంగా ఈ పథకాలు ఖచ్చితంగా మీకు మిస్ కాకుండా మీరు పొందాలంటే ఏ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలని చెప్తాను ఎప్పటి నుంచి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అనేది కూడా చెప్తాను ఏ ఏ పథకాలు రాబోతున్నాయని చెప్తాను ఎగ్జాక్ట్లీ తేదీలు కూడా అయితే చెప్తానండి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి వీడియో ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుంది వీడియో నచ్చినట్లయితే దగ్గర తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుందండి ఇక ఏపీలో సూపర్ సిక్స్లో భాగంగా ఆడబిడ్డ నిధి పథకం ఒకటి అయితే రావాల్సి అయితే ఉందండి మిగతా పథకాలన్నీ కూడా ఇప్పటికే ఇంట్రడక్షన్ అయితే చేశారు అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించిన డబ్బులు అయితే రాబోతున్నాయండి దీని తర్వాత మరికొన్ని పథకాలను డ్వాక్రా మహిళలు మహిళలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది కొన్ని లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తుందండి లోన్స్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలని కూడా చెప్తాను ముందుగా ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఇక ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రతీ నెలా కూడా పదిహేను వందల ఖాతాలో సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఐదు సంవత్సరాలు కానీ తొంభై వేలు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది సంవత్సరాలు దాటి అదేవిధంగా యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళల ఖాతాలు అయితే డబ్బులు అయితే జమ చేయబోతుందండి అయితే ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాలు అనేది దాటాలండి పంతొమ్మిది సంవత్సరానికి రావాలి అదేవిధంగా యాభై తొమ్మిది సంవత్సరాలే ఉండాలి యాభై తొమ్మిది సంవత్సరాలు దాటేసి అరవై సంవత్సరాలు వచ్చింది అనుకోండి మీకు ఈ స్కీమ్ అయితే వర్తించదండి గుర్తుపెట్టుకోండి మహిళలు కంపల్సరీ ఒక రేషన్ కార్డ్ అయితే కలిగి అయితే ఉండాలి రేషన్ కార్డులో ఉన్నటువంటి మహిళలు ఒక్కరికి మాత్రమే ఈ యొక్క స్కీమ్ అయితే వస్తుంది అయితే ఆ కుటుంబంలో ఎవరన్నా తల్లిదండ్రులు ఉంటారు కదా తల్లి ఉంటే తల్లి అప్లై చేసుకోవచ్చు లేదంటే కనుక కూతురు ఉంటే కనుక కూతురు పేరు మీద అప్లై అయితే చేసుకోవచ్చు అండి యొక్క నిధి పథకం అనేది అయితే ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాలు అయితే దాటి అయితే అయి ఉండాలండి అదేవిధంగా ఈ యొక్క నిధి పథకానికి సంబంధించి ఇంకా కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే క్యాష్ టు ఇన్కమ్ డీ డబుల్ సర్టిఫికేట్స్ అనేవి రీసెంట్గా అప్లై చేసుకున్నటువంటి అప్లై చేయించుకున్నటువంటి కావాలండి ఎందుకంటే ఇప్పుడు ఎవరి పేరు మీద ఈ యొక్క స్కీమ్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారి పేరు మీద ఈ యొక్క క్యాష్ టు ఇన్కమ్ డీ డబుల్ సర్టిఫికేట్స్ కావాలి కాబట్టి ముందుగా మీరైతే ఏర్పాటు చేసుకోండి ఎవరు ఎవరి పేరు మీద అప్లై చేసుకోవాలనుకుంటున్నారు అని చెప్పి తప్పకుండా బ్యాంక్ అకౌంట్ అయితే కావాలండి దానికి ప్రాపర్గా ఎన్పిసిఐ లింక్ అనేది కనెక్ట్ అయితే అయ్యి ఉండాలండి ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది బ్యాంక్ అకౌంట్కి అయితే జోడించడం అండి అయితే ఆధార్ కార్డ్కి కంపల్సరీ ముందుగానే ఫోన్ నంబర్ అయితే లింక్ అయితే చేయించుకుంటైతే ఉండాలండి అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ కూడా ప్రాపర్గా అయితే ఉండవలసి అయితే ఉంటుందండి ఇవి ప్రధానంగా మనకి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అండి దీని తర్వాత అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే ఇస్తారు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే మనం ముందుగానే ఏర్పాటు చేసుకోవాలి ఇవైతే మ్యాండేటరీగా ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ అండి ఫర్దర్గా ఇంకేం అడుగుతారంటే ఫస్ట్ టైం మీరు అందరూ అప్లై చేసుకున్న తర్వాత ఒకవేళ కనుక ఇన్ కేసు మీ నేమ్ అనేది నిలిజిబుల్లోకి వెళ్ళిపోతే కనుక తర్వాత మిగతా డాక్యుమెంట్స్ అయితే అవసరం అవుతాయండి అంటే ఏంటంటే కరెంటు బిల్ యూసేజ్ కావచ్చు లేదంటే గనక ఇంకా మీకు వచ్చినటువంటి ప్రాబ్లం బట్టి కొన్ని సర్టిఫికేట్స్ వాళ్ళు అడవితారండి క్లియరెన్స్ సర్టిఫికేట్లు కావచ్చు ఇలాంటివన్నీ అడుగుతారండి కొన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ చేయడానికి సో అప్పుడు అవి కూడా పెట్టవలసి అయితే ఉంటుంది ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది నేను ఏం చెప్పలేదండి ఎడ్యుకేషన్ అయితే మ్యాండేటరీ అయితే ఏం కాదు ఎడ్యుకేషన్ సంబంధించి అయితే ఈ స్కీమ్ అయితే రిలీజ్ చేయడం లేదు కంపల్సరీ కుటుంబానికి ఒక మహిళకి సంబంధించి ఆర్థిక సాయం అయితే చేసేందుకైతే ఈ యొక్క ఆడబడినిధి పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది ఈ రకంగా ఏంటంటే కుటుంబంలో ఒక్కరైతే ఈ యొక్క ఆడబడి పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు వారందరికీ కూడా బెనిఫిట్ అయితే ఉంటుందండి ఈ స్కీమ్ ద్వారా అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో స్టార్ట్ చేస్తామని చెప్పారు సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా రిలీజ్ చేస్తాం ఈ యొక్క ఈ యొక్క పథకం కూడా రిలీజ్ చేస్తే కనుక మ్యాక్సిమం సూపర్ సిక్స్ అంతా కూడా కంప్లీట్ అయిపోయినట్లే సో మాకు చాలా వరకు ఏంటంటే క్లియరెన్స్ అవుద్దని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పడం అయితే జరిగిందని కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి ఆడబిడ్డని పథకం కూడా త్వరితగతిన తీసుకురావాలని చెప్పేసి చూస్తుంది ఇక్కడ అధికారులకి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి ముందుగానే సూచించడం అయితే జరిగిందండి వాళ్ళందరూ కూడా ముందుగానే అధికారులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మార్గదర్శకాలన్నీ కూడా రెడీ చేయడం జరుగుతుంది అంటే ఇక్కడ పర్టికులర్గా రాష్ట్రంలో ఎంతమంది యొక్క పథకానికి ఎలిజిబిలిటీ ఉన్నారు ఎంతమందికి స్కీమ్ని ఇవ్వాలని చెప్పేసి వాళ్ళైతే గణాంకాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారండి బ్యాక్గ్రౌండ్లో సో ఈ యొక్క మనకి ఆగస్ట్ నెల ఎండింగ్ నుంచి అయితే స్టార్ట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది అండి అంటే మనకి యొక్క ఆగస్ట్ ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతే కనుక ఇక సెప్టెంబర్ నెలకి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ కూడా మనకి జరిపే అవకాశం అయితే ఉంటుంది ఈ స్కీమ్ ను కూడా త్వరితగతిన మనకి సెప్టెంబర్ నవంబర్ లోనే తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుంది ఎందుకంటే ఈ స్కీమ్ ద్వారా ప్రతి నెల ఖాతాలో పదిహేను వందలు జమ చేస్తారు కాబట్టి ఈ రకంగా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి దీని తర్వాత డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళకి ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారండి ఈ ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం అనేది రాష్ట్రంలో ఎవరైతే మహిళలు ఉంటారో డ్వాక్రా మహిళలు వీరికి సంబంధించి వీరికి విద్యా ఖర్చుల నిమిత్తం అంటే ఇక్కడ పర్టికులర్గా ఎవరైతే వీరు పిల్లలు చదువుతుంటారు ఎల్కేజీ నుంచి పీజీ వరకు వీరి యొక్క విద్యా ఖర్చుల నిమిత్తం కావచ్చు ఫీజుల నిమిత్తం కావచ్చు వారి యొక్క ఖర్చులు భరించేందుకైతే ఇక్కడ వీరు చాలా వరకు బయట అప్పులు చేస్తున్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది అండి సో దీన్ని బేస్ చేసుకుంటే మంత్రి ఇక్కడ ముఖ్యంగా ఎడ్యుకేషన్ మినిస్టర్ పర్టికులర్ గా నారా లోకేష్ గారు అయితే ఒక యొక్క స్కీమ్ను అయితే ప్రకటించారండి ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ డ్వాక్రా మహిళ ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా సో వీరికి లక్ష రూపాయల వరకు కూడా లోన్ అయితే ఇవ్వాలని చెప్పేసి సూచించడం అయితే జరిగిందండి అంటే వీరికి ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ మీద లోన్ అయితే ఇస్తారండి అంటే చాలా తక్కువ ఇంట్రెస్ట్ అండి ముప్పై ఐదు పైసల పైన లక్ష రూపాయలు అయితే వీరికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అండి అది కూడా వీరికి వితౌట్ ప్రూఫ్స్ మీద ఇస్తారండి అంటే ఇక్కడ వీరికి పర్టికులర్గా ఈ లోన్ తీసుకోవడానికి వీరి దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే వీరి యొక్క ఆధార్ కార్డు రేషన్ కార్డు పాన్ కార్డు బ్యాంక్ అకౌంట్ ఈ నాలుగు డాక్యుమెంట్స్ ఉంటే సరిపోతుందండి దీంతోపాటే వీరు డబ్బులు తీసుకున్న తర్వాత ఆ డబ్బులను ఎందుకు ఖర్చు పెట్టారు ఏంటని చెప్పేసి వారు కొన్నటువంటి లేకపోతే కట్టినటువంటి రిసిప్ట్స్ అయితే అడుగుతున్నారండి ఇవైతే ప్రధానంగా ఈ యొక్క ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకానికి సంబంధించి వారైతే అడుగుతున్నారండి ఇవి మీరు కనుక సబ్మిట్ చేసేసినట్లయితే కనుక మీ యొక్క డ్వాక్రా గ్రూప్కి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో వారికి సో మీకైతే ఈ లోన్లు అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి సో డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి పది మంది సభ్యులు తీసుకోవచ్చు లేదంటే కనుక మీకు ఎంతమందికి కావాలో అంతమంది తీసుకోవచ్చు మొత్తం మీద ఫ్లెక్సిబిలిటీ అయితే కల్పించారండి అయితే ఈ యొక్క ఎన్డిఆర్ విద్యా సంకల్పం పథకం అనేది ఇంకా స్టార్ట్ కాలేదండి త్వరలో అయితే స్టార్ట్ చేస్తామని చెప్పారు డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ స్కీమ్ ద్వారా బెనిఫిట్ అయితే చేకూరబోతుందండి ఈ స్కీమ్ అయితే డ్వాక్రా మహిళకి అయితే మంచి స్కీమ్ అని కూడా చెప్పుకోవచ్చు దీని తర్వాత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి సున్నా వడ్డీ పథకం కూడా రావాల్సి అయితే ఉందండి సున్నా వడ్డీ పథకం అనేది ఆల్రెడీ మనకు మేనిఫెస్టోలో చెప్పారండి సున్నా వడ్డీ పథకం అంటే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి బ్యాంకుల నుంచి అయితే లోన్స్ అయితే తీసుకుంటున్నారండి ఈ లోన్స్ అనేది అప్ టు పది లక్షల పైన లోన్స్ అయితే దాటి తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు పది లక్షల లోపు తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు ఎగ్జాక్ట్లీ పది లక్షలే తీసుకుంటున్న వారు ఉన్నారు డ్వాక్రా మహిళలు లోన్ తీసుకున్నప్పుడు బ్యాంకుల నుంచి లెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ మీద ఇప్పుడు అయితే లోన్లు అయితే డ్వాక్రా మహిళకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి అయితే ఈ యొక్క లెవెన్ పర్సెంట్ లోన్ తీసుకున్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో సో వీరికి పది లక్షల పైన ఇంట్రెస్ట్ అనేది లక్ష అడవచ్చు లేకపోతే లక్ష యాభై వేలు అడవచ్చు లక్ష ఇరవై వేలు అడవచ్చండి అంతైనా సరే ఇంట్రెస్ట్ అనేది అవ్వచ్చు అండి అయితే ఇక్కడ పర్టికులర్గా డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా ఎంత ఇంట్రెస్ట్ అయి అవుతుందో ఈ పది మంది సభ్యులకు కూడా యొక్క ఇంట్రెస్ట్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి అయితే ఈ గ్రూప్కి సంబంధించి సంబంధించిన అమౌంట్ అంతా కూడా రిలీజ్ చేయడం జరుగుతుందండి అండి ఫర్ ఎగ్జాంపుల్ ఒక లక్ష రూపాయలు ఇంట్రెస్ట్ అయింది అనుకుందామండి పది లక్షల పైన ఆ పది లక్షలపైన పది లక్ష రూపాయల ఇంట్రెస్ట్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం ద్వారా రిలీజ్ చేస్తుందండి అంటే డ్వాక్రా క్రమహిల్ ఎవరైతే ఉన్నారో వారికి అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుందండి సున్నా వడ్డీ పథకం ద్వారా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తామని అయితే తెలిపిందండి అండి డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకాన్ని తీసుకొస్తామని చెప్పేసి అనౌన్స్ చేశారు అయితే మనకి త్వరలోని యొక్క స్కీమ్కి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి ఈ రకంగా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారు వీరైతే లోన్ తీసుకుంటూ వారి లోన్స్ అనేది కంటిన్యూగా కడుతూ ఉంటారు కదండి వీరందరికీ కూడా బెనిఫిట్స్ అయితే చేకూరబోతుందండి ఈ రకంగా డ్వాక్రా మహిళలందరికీ కూడా బెనిఫిట్ అయితే త్వరలో అయితే రాబోతుందండి సో ఈ స్కీమ్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే తెలియజేస్తాను అదేవిధంగా ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేనైతే తెలియజేస్తున్నానండి కాబట్టి తప్పకుండా ఎవరైతే మన ఛానల్ మొదటిసారి విజిట్ చేశారో సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండీ సో ఇది ఫ్రెండ్స్ కూడో